అనుమానం పెనుభూతమైంది. దీంతో ఓ యువకుడు తాను సహజీవనం చేస్తున్న మహిళను అత్యంత దారుణంగా హత్య చేశాడు. రక్తపు మడుగులో ఉన్న ఆమె పక్కనే పోలీసులు వచ్చే వరకు ఉన్నాడు. Nirmal జిల్లా భైంసాలో ఈ ఘటన జరిగింది. స్థానికులిచ్చిన సమాచారంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు.
Nirmal జిల్లా భైంసాలో ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. ప్రియురాలిని అత్యంత కిరాతకంగా ప్రియుడే చంపేశాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే పోలీసులు వచ్చే వరకు ప్రియుడు నగేష్ ఆమె డెడ్ బాడీ పక్కనే కూర్చుని ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న మహిళ పేరు అశ్విని. ఈమెకు ఇప్పటికే వివాహమై ఇద్దరు పిల్లలున్నారు. భైంసాలో మండలం కుంసర గ్రామం ఆమె స్వస్థలం. పెళ్లైనప్పటికీ విభేదాల కారణంగా కొన్నేళ్లుగా భర్తకు దూరంగా ఉంటోంది. అప్పుడే భైంసాకు చెందిన నగేష్తో పరిచయం ఏర్పడింది. అది కాస్త సహజీవనంగా మారింది. నగేష్ ఓ షోరూంలో సేల్స్మెన్గా పనిచేస్తున్నాడు. అయితే అశ్విని వేరే వ్యక్తితో సన్నిహితంగా ఉంటూ చాటింగ్ చేస్తోందని అనుమానం తనను వేధిస్తోంది. దీంతో ఆమెను పలుమార్లు అడిగాడు. ఈ విషయంలో ఇద్దరికీ గొడవలు జరుగుతున్నాయి. అశ్విని ఎంత మొత్తుకున్నా నగేష్కు అనుమానం పోలేదు. దీంతో అశ్విని నడుపుతున్న టీ స్టాల్ వద్దకొచ్చి గొడవ పెట్టుకున్నాడు. అనంతరం వెంట తెచ్చుకున్న కత్తితో గొంతు కోశాడు. ప్రాణం పోయే వరకు అక్కడే ఉన్నాడు. గొంతు కోసిన ప్రదేశంతో పాటు టీ స్టాల్ అంతా రక్తసిక్తమైంది. నిందితుడు నగేష్ ఒంటిపైన రక్తం ఉన్నా నిందితుడు మృతదేహం పక్కనే కూర్చుని ఉన్నాడు. తీరా పోలీసులొచ్చాక అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు భైంసాలో అత్యంత దారుణంగా జరిగిన ఈ మర్డర్పై వివరాలు వెల్లడించేందుకు పోలీసులు నిరాకరించారు. మరో ఇరవై నాలుగు గంటల్లో కేసు పూర్తి వివరాలు వెల్లడిస్తామంటున్నారు.